చదువే నిజమైన సంపదగా భావించాడు ఈ యువకుడు. పూట గడవని పరిస్థితులున్నా పట్టిన పుస్తకం మాత్రం వదిలిపెట్టలేదు. ఉన్నత స్థానానికి చేరుకోవాలనే ఆకాంక్షతో పట్టుదలతో చదివాడు. తన సంకల్పానికి సేవా సంస్థల సహకారమూ తోడయింది. కోరుకున్నట్టుగా Phd పూర్తి చేయడమే కాక కర్ణాటక గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్ చేతుల మీదుగా పట్టా అందుకున్నాడీ యువకుడు. రాయదుర్గం మండలం గలగల గ్రామానికి చెందిన చిదానంద ఓ నిరుపేద కుటుంబంలో జన్మించాడు. చిన్నతనం నుంచే ఇతడికి చదువుకోవాలనే కోరిక ఎక్కువ. అందుకే రెండో తరగతిలో ఉన్నప్పుడే పది కిలోమీటర్ల దూరంలోని బడికి క్రమం తప్పకుండా వెళ్లేవాడు. సదుపాయాల్లేకున్నా చిదానంద ఎప్పుడూ చదువును నిర్లక్ష్యం చేయలేదు. డిగ్రీ ప్రవేశ రుసుము చెల్లించేందుకు డబ్బుల్లేని పరిస్థితి ఎదుర్కొన్నాడు చిదానంద. చదువుపై ఇష్టంతో కూలీ పనికి వెళ్లి మరీ ఫీజు కట్టాడు. అక్కా మామయ్య ఇంట్లో ఉంటూనే డిగ్రీ పూర్తి చేశాడు. పేపర్ బాయ్, మెడికల్ షాపుల్లో పనిచేస్తూ డిగ్రీ పట్టా అందుకున్నాడు. పేద విద్యార్థులకు చేయూతనిచ్చే ఆర్డీటీ సంస్థ సాయమూ లభించడంతో తన చదువుల ప్రయాణాన్ని కొనసాగించగలిగాడు చిదానంద.
ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏం చేయాలి అంటే డిగ్రీకి అనంతపూర్ ఆర్ట్స్ కాలేజ్లో అప్లికేషన్ వేసాను. అక్కడ పోవడానికి కూడా ఛార్జీకి ఉండేది కాదు. అలాంటప్పుడు నేను ఒక రెండు మూడు రోజులు వన్ వన్ వీక్ దాకా బెల్దర్ పనికి వెళ్ళి వచ్చినటువంటి డబ్బులు తీసుకుని ఆ ఆర్ట్స్ కాలేజ్కి వెళ్ళి అప్లై చేసి అప్లై చేసినప్పుడు అక్కడ ఆ రెండు వేల ఎనిమిదిలో చాలా వరకు ఎడ్యుకేషన్ ఎక్కువగా ఉండేదన్నమాట. సో అక్కడ సీట్ దొరుకుతుందా లేదా అనే భయంతో అయినా కానీ రెండు విధాలుగా వేసేవాడిని, ఈహెచ్పికి టీహెచ్పికి. టీహెచ్పి అంటే తెలుగు స్పెషల్ తెలుగుకి, ఈ ఈహెచ్పి అంటే ఎకనామిక్స్, హిస్టరీ, పొలిటికల్, వీటికి రెండింటికి కూడా అప్లై చేశాను. కానీ కాల్ లెటర్ వచ్చింది మనకు, నాకు ఫస్ట్గా ఈ టీహెచ్పికి దానికి వచ్చింది. సో ఏదో వచ్చిందని అక్కడ అడ్మిషన్ అయిపోయాను. అక్కడ నేను చేస్తున్నప్పుడు నా ఎడ్యుకేషన్కి, నేను హాస్టల్ ఫీజుకి కట్టుకోవడానికి కూడా నేను అక్కడ ఒక పనిగా వెళ్ళేవాడిని. ఈనాడు బాయ్గా నేను పేపర్ బాయ్గా వేసేవాడిని. అది కాకుండా అక్కడ నాకు మెడికల్ రిప్రజెంట్ అంటే మెడికల్ ఏజెన్సీ లాగా నేను వెళ్తే per month one thousand rupees ఇచ్చేవాళ్ళు. అక్కడ పార్ట్ టైం జాబ్గా వెళ్ళేవాడిని. అది చేసుకుంటూ పేపర్ వేసుకుంటూ నేను డిగ్రీని కంపల్సరీగా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేస్తాను. ఎగ్జామ్స్ ఎప్పుడు లాస్ట్ త్రీ మంత్స్ ఉన్నప్పుడు నేను చదువుకొని దాన్ని డిగ్రీని ఫస్ట్ సెమ్ని కంప్లీట్ చేస్తాను అనమాట, ఫస్ట్ ఇయర్ని.
బీఈడీ చెయ్యాలనుకున్న చిదానంద ఒక ప్రొఫెసర్ సూచన మేరకు దారి మార్చుకున్నాడు. Phd వైపు అడుగులు వేశాడు. బెంగళూరు విశ్వవిద్యాలయంలో తెలుగు విభాగంలో పరిశోధనా విద్యార్థిగా చేరాడు. ఆర్థికంగా కుటుంబానికి భారం కావద్దనే ఉద్దేశంతో హోటల్లో సర్వర్గా చేరి తన అవసరాలను నెట్టుకొచ్చాడు.
ఆశయాన్ని నెరవేర్చుకునేందుకు ప్రొఫెసర్లు అడుగడుగునా ప్రోత్సహించారంటున్నాడు చిదానంద.
సో నేను డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత అక్కడ ఎస్కే యూనివర్సిటీలో ఉండేటటువంటి తిప్పేస్వామి అని లా డిపార్ట్మెంట్లో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాడు అనమాట. అతను అతను ఇక్కడ బెంగళూరుకు వచ్చినప్పుడు ఏదో సెమినార్గా వచ్చినప్పుడు ఇక్కడ తెలుగు డిపార్ట్మెంట్ ఉండేది చూశాడు. అక్కడ చూసిన తర్వాత మా మాకు అంటే మా పిన్నమ్మకు రిలేషన్ అతను. అప్పుడు ఈ పిన్నమ్మల ఇంటికి వచ్చినప్పుడు అతను ఒక మాట అన్నాడు నా దగ్గర, బాబు నువ్వేది డిగ్రీలో చేసినదంటే స్పెషల్ తెలుగు అన్నా అంటే, ఇలా బెంగళూరులో ఉన్నప్పుడు తెలుగు డిపార్ట్మెంట్ చూశాను, ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ ఉంటే పీజీకి అప్లై చేసుకున్నట్టుంటే ఆడ బెంగళూరులో తెలుగు ఉంది అప్లై చేసుకున్నాయినా అన్నాడు. సరే అన్న, సరే చూద్దాము అన్నాను. సో నేను నా నా ఏంటంటే ఏంటి డిగ్రీ అయిన తర్వాత బీఎడ్ చేద్దాము అనుకున్నా. బీఎడ్ ఎందుకు చేయాలనుకుంటున్నానంటే అక్కడ డిఎస్సి జాబ్స్కు డిఎస్సి వదు వదులుతున్న వదులుతున్నారు అనేటటువంటి సందర్భంతో నేను బీఎడ్ చేద్దాం అనుకున్నాను అనమాట.
తన సందేహాలను ఎప్పటికప్పుడు తీర్చుకుంటూ నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకెళ్లాడు చిదానంద. ఆచార్య కొలకలూరి ఇనాక్ రచన, నాటక సాహిత్యం ఒక పరిశీలనపై అధ్యయనం విజయవంతంగా పూర్తి చేశాడు. తనకొచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని Phd కలను సాకారం చేసుకున్నాడు.
జానపద కళల్లో మొండే వాళ్ళని, జనపద కళల్లో మొండే మొండే జాతికి చెందినటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారనమాట. అరుదుగుండాలు వాళ్ళని కింద స్థాయి నుంచి ఒక స్థాయికి తీసుకొచ్చి వాళ్ళు ఏంటి వాళ్ళ జీవనం ఏంటి వాళ్ళ స్థితిగతి ఏంటి అనే దానిపైన అంశం పైన చేయాలని ఒక టాపిక్ తీసుకున్నాను. నెక్స్ట్ హెచ్జిటి చంద్రశేఖర్ గారి నాటక రా నవల సాహిత్యం లేదా నాటక సాహిత్యం గురించి చేయాలనుకుంటున్నాను, అదొకటి. తర్వాత ఈ ఆచార్య కొలకలూరు హినక్ గారి నాటక సాహిత్యం ఒక పరిశీలన పైన చేయాలనుకున్నాను. తర్వాత అదేవిధంగా ఈ హెచ్జిటి చంద్రశేఖర్ గారి నవలలు ఒక పరిశీలన పైన చేయాలనుకుంటున్నాను. తర్వాత ఎండ్లూరి సుధాకర్ గారి మానవత విలువలపైన నవలల్లోని మానవత విలువలపైన చేయాలని ఇలా నా ఐదు ఐదు అంశాలని ఎంచుకున్నా. తర్వాత ఎంచుకున్న తర్వాత ఫైనల్గా నేను మేడం ఆచార్య కొలకలూరి ఇనక్ గారి నాటకాలపైన చేయాలనుకుంటున్నాను మేడం అంటే, మేడం వద్దునైనా అది మనం మన తండ్రి, సో మా అలా మనం ఇస్తే బాగుండదు అనింది. లేదు మేడం నేను చేస్తాను ఏం కాదు ఇవ్వచ్చు అని అనిన తర్వాత అప్పుడు మేడం సరేనైనా తీసుకో అని చెప్పింది. తీసుకొని చెప్పిన తర్వాత నేను సరే కంటిన్యూ చేశా.
Phd పూర్తి చేసిన యూనివర్సిటీలోనే చిదానంద అతిథి అధ్యాపకుడిగా అవకాశం దక్కించుకున్నాడు. తెలుగు విభాగంలో ఇతర రాష్ట్రాల యూనివర్సిటీల్లోనూ అవకాశాలున్నట్లు ఎక్కువ మందికి తెలియదని, ఆసక్తి ఉన్న విద్యార్థులకు ప్రోత్సాహమిచ్చేందుకు తానెప్పుడూ సిద్ధం అని అంటున్నాడు. కర్ణాటక గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్ చేతుల మీదుగా Phd పట్టా అందుకునే స్థాయికి చేరుకోవడం ఆనందంగా ఉందని చెబుతున్నాడు.
నేను ఇక్కడే ఇక్కడనే డిపార్ట్మెంట్లో గెస్ట్ గెస్ట్ ఫ్యాకల్టీ చేస్తున్నాను. ప్రస్తుతానికి నా జీవితం గడపడానికి ఈ తెలుగు డిపార్ట్మెంటే నాకు నాకు ఇచ్చినటువంటి ఆ ప్రొఫెసర్ ఆశాజ్యోతి మేడమే నా జీవితానికి ఒక ఏది అన్నం పెట్టిందే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆమెనే నాకు Phd ఇచ్చి ఆమె నా జీవితానికి ముందుగా నడిపించుకో జీవితాన్ని నడిపించుకోవడానికి ఈ అన్నం పెట్టింది ఆమె. సో అందుకనే ఇక్కడనే నేను ఉంటూ ముందు ఎక్కడైనా కానీ ఎదగాలంటే డిపార్ట్మెంట్ని ఈ అదే అందు ఎందు సరిహద్దు ప్రాంతాల్లో తెలుగు డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది అంటే దానికి కారణము వీళ్ళు నడిపించుకొని వచ్చినటువంటి విద్యార్థులని మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి స్థాయికి తీసుకువెళ్ళినారు. అలాగనే ఇక్కడనే ఉండి నేను అన్ని చోట్ల వెళ్ళి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వెళ్ళి విద్యార్థులను పిలిపించుకొని ఈ తెలుగు డిపార్ట్మెంట్ డెవలప్ చేయాలి. అంటే ఈ అదర్ ప్రాంతాల్లో కూడా, సరిహద్దు ప్రాంతాల్లో, కర్ణాటక ప్రాంతాల్లో కూడా తెలుగు ఉంది అని ఆ అవేర్నెస్ మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలకి అవేర్నెస్ అనేది చూపించాలనేది నా ఉద్దేశం.
అన్ని అవకాశాలు ఉన్నా కొంతమంది చదువును నిర్లక్ష్యం చేస్తుంటారు. కాని ఎలాంటి సౌకర్యాలు లేకున్నా ధైర్యంతో ముందుకు సాగి స్వప్నాన్ని నెరవేర్చుకున్నాడు చిదానంద. విద్యార్థులు చదువును ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చెయ్యకూడదని అంటున్నాడు.